బంగారం దా బంగారం, నువ్వు అంత దూరం ఉండొద్దు.
నువ్వు నా బంగారమే, నేను నీ మందారమే.
పిల్లని తీసుకురా పిల్లని తీసుకురా, ఎవరినైనా చేసుకో కానీ పెళ్లి చేసుకో అన్నావు కదా. నీ కోడలు అందరం చూసావు అనుకో, నువ్వు పరిశాన్ అవుతావు.
పిల్ల పిటపిటలాడుతుంది పెద్దమ్మ.
ఓ మమ్మీ ఆగు ఆగు ఆగు, చెప్తా చెప్తా ఆగు చెప్తా ఆగు చెప్తా ఆగు.
ఏం చెప్తావు?
నేను ప్రేమించిన నా గుండెలో తనే ఉంది.
ఏడ పంపించినావు నువ్వు? వద్దు పో.
ఏంది ఏంది నా ఇల్లు?
ఏ, నా ఇంట్లో ఇల్లు ఏడ ఉంది? నువ్వు పాల ముంగిస్తున్నావు.
యా. హే గైస్, నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను ఏంటంటే, నేను ఈ వీడియోలో మా అమ్మ ఊకే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పేసి అంటుంది. మీరు అందరు కూడా కామెంట్ పెడుతున్నారు నేను ఇంక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
ఎన్నో ఏళ్ళ కలికి
అండ్ నేను ఎవరిని చేసుకుంటున్నాను అనేది మీకు చూపించాలనుకుంటున్నా. మా ఇంటికి తీసుకెళ్తా, మా మమ్మీ వాళ్ళు ఒప్పుకుంటే మాత్రం చేసుకోవాలనుకుంటున్నా. సో తను ఇక్కడే ఉంది ఇప్పుడు, మీకు చూపిస్తా. బంగారం దా.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినావో.
నువ్వు తినే అన్నమాట. సో తినని నేను చేసుకుందాం అనుకుంటున్నా.
నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది. అంటే వీళ్ళ ఫ్యా- ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటున్నాం కదా, సడన్ లా ఇంట్లో చెప్పేస్తే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో కూడా నాకు కూడా తెలియదు.
దేనికి? అరే నిజం అనుకుంటారు రా, ఆగురా కొంచెం. సో గైస్, మా మమ్మీ మీద ఇట్లా ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. నేను లవ్ చేస్తున్నా, అందుకే నేను ఇన్ని రోజుల నుంచి పెళ్లి చేసుకోవట్లేదు. మీరు ఓకే అంటే తినని చేసుకుంటా అని చెప్పేసి అంట. రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా?
మళ్ళీ అక్కడ ఏమైనా అయితే నా మీద అయితే తీయొద్దు, ఓకేనా?
నువ్వు నేనే చూసుకుంటా.
ఏదైనా నువ్వే చూసుకోవాలి. నా మీద
ఫస్ట్ ఇక్కడ మా బ్రదర్స్ ఉంటారు, అంటే ఫస్ట్ వీళ్ళు నమ్ముతారా చూద్దాం. బాబాయ్ నేను పెళ్లి చేసుకుంటా అన్నా కదా, ఇగో ఈ అమ్మాయి బాగుందా? దా.
మా ఇద్దరికి ఆశీర్వాదం ఇవ్వండి పెద్దలు.
మా సెట్ ఇస్తాడు, మా సెట్ ఇస్తాడు.
బ్లెస్సింగ్ ఇవ్వండి.
అబ్బాయి ఏం లేదు, మా అమ్మ ఊకే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని సతాయిస్తుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇగో ఈమెను చేసుకుంటా అని చెప్పేసి అంట.
నాకు తెలుసులేరా నాయన.
మీరు యాక్సెప్ట్ చేసినట్టు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. మా అత్తయ్య మా మామయ్య
మాది ఏమైంది? యాక్సెప్ట్ చేస్తే మాది ఏమైనా పోతుందా?
ఇగో ఆయన డాన్స్ ఆయన చెప్తే ఏదైనా అయిపోతుంది.
వాళ్ళు చేయాలి, వాళ్ళు ఏమైనా
అక్కడ కూడా బ్లెస్సింగ్ తీసుకుందాం పదా.
ఆహా, ఓకే. మా లవ్ కి అంగీకరిస్తలేవా?
అంటే మీకు ఇష్టం లేదా?
లే- లే, నాకు ఇష్టం ఉంది.
మేము పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా,
మరి దా.
చేసుకుంటా చేసుకుంటావా చేసుకుంటా చేసుకుంటావా?
మరి ఆశీర్వాదం ఇవ్వండి.
సోకుల సొగ్గాడు లవ్లీ పోరగాడు.
సో గైస్ ఇప్పుడు ఇంటికి వెళ్దాం దా. సో గైస్ మా ఇంటికి వెళ్ళే దారిలో తను అరటి పండు కావాలి బావా అని చెప్పింది. సో ఇవి కావాలా అవి కావాలా?
నీ ఇష్టం బాబా, ఏదన్నా ఇప్పి.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా.
అయ్యా.
సో నేను ప్రేమించిన కాబట్టి నేను ఏం కావాలంటే అది ఇప్పించేస్తా.
తినేస్తున్నా బావా.
తినే, నీకు ఇంకా ఏం కావాలో మొత్తం ఇప్పించేస్తా.
సరే,
ఒక పని చేద్దామా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోదామా బంగారం?
నిజంగా నేను కూడా అదే అనుకుంటున్నా ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నా నీకు లవ్ చేసిన కాడ నుంచి. నువ్వే మీ ఫ్యామిలీతో చెప్పడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
క్యారెక్టర్లో దిగిపోయింది మేడం. సో గైస్ మా ఇల్లు పక్కనుంది. సో బంగారం దా బంగారం, నువ్వు అంత దూరం ఉండొద్దు.
నువ్వు నా బంగారమే, నేను నీ మందారమే.
సో మాకు పెళ్లి పెద్ద మనోడే అన్నమాట.
పెళ్లి పెద్ద ఏందన్నా,
అంటే నువ్వే చేసుకుంటావు మనం, ఓకేనా?
అవును కదా, మరి నువ్వే కదా
నేను ఎక్కేస్తా.
వీడు ఎక్కేస్తాడంట, నేను బాగా
ఏడికెక్కిస్తావు? ఏంది ఇదంతా?
సో వీడు ఇట్లనే మాట్లాడతాడు వాడు.
Gopal Gopal Gopal
అంటే మా అన్న ఇల్లు ఇది. సో ఇప్పుడు మా మా వదిన మా అక్క వాళ్ళు ఉంటారు, ఆడ కూర్చుందాం. వాళ్ళు మా అమ్మని తీసుకొస్తారు, మన పెళ్ళి ఒప్పిస్తారు. డైరెక్ట్ పోయినాం అనుకో మా అమ్మ షాక్ అయిపోద్ది, ఓకేనా?
రచ్చ రచ్చ అవుతుంది.
దా బంగారం పట్టుకో చెయ్యి, వాంది కాదు నాది.
అయినా వద్దు, నేనే పట్టుకుంటా.
దా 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 దారా స్పీడ్.
ఇనవా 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 ఏందే నీ గొడవ?
దా దా దా. జ్యోతి జ్యోతి,
చీ చీ చీరెను నీచి చీ చీ చీ.
ఎవరున్నారు ఇంట్లో? ఎవరు లేరా? అక్క వాళ్ళు లేరా కింద? ఎడికి పోయారు? మా కుడిని మన లవ్ కర్లు ప్రేమించి మమ్మీని చెప్పు జరా ఏదో ఒకటి. డైరెక్ట్ తీసుకుపోయిరా, డైరెక్ట్ తీసుకుపోయినా అనుకో గలీజ్ ఉంటుంది. అరే నువ్వు పో, నాని మామ పెళ్లి చేసుకుని వచ్చిందని చెప్పు. పో. నువ్వు ఒప్పిస్తావా లేకపోతే డైరెక్ట్ పోదాం? నువ్వు మాట్లాడతావా? మళ్ళీ పదా. నేనేమంటున్నా, మళ్ళీ మా ఇంట్లో ఒప్పుకుంటారో లేదో.
Gopal నాకు చాలా భయం అవుతుంది Gopal. వద్దులే అమ్మా.
ఆగు బంగారం, నువ్వు అట్లా భయపడకు, ఆగు. ఏందమ్మా అరే నేను సీరియస్గా చెప్తున్నా, నువ్వు ఒప్పిస్తా అంటే దా వెళ్దాం దా. ఓ మా వదిన మా ధైర్యం, మా అమ్మతో మాట్లాడుతుందని. ఆహా, ఏమో మా వదిన అంటే మీకు ఏమైతుంది?
ఉండొచ్చు అక్క.
అక్క అవుతుందా?
నేను చెల్లి.
సరే ఆశీర్వాదం తీసుకో,
నమస్తే అక్క. ఈ పువ్వులు వద్దా? ఆశీర్వాదం కొద్దిగానేనా?
ఆశీర్వాదం తీసుకో.
అక్షంతలు లేవు అందుకనే వీటితో అడ్జస్ట్ కాక. ఓకేనా? అయ్యో నవ్వుతుంది ఏంది Gopal నిజం చెప్తుంటే.
అంటే మా జంట బాగాలేదా? ఎందుకు నవ్వుతున్నావు? కొన్ని వీడు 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 నువ్వు చేసుకుంటావారా?
ఏమైనా కలర్ తక్కువైందా?
నేను రెడీ. నాలాంటి అయ్యా నాలాంటి వాడు దొరుకుతాడా అన్న?
పాపరా నాయన. ఏ వద్దు Gopal, నువ్వే ఇష్టం నాకు.
మా ఇంట్లో ఒప్పుకోకపోతే వీడే దిక్కు నీకు.
ఏడ ఈ హైట్కి ఎవరైనా సెట్ అవుతుందా చూడు ఒకసారి.
హైట్ ఏముందిరా వాడి దగ్గర పెద్ద.
ఈ హైట్ అబ్బా వద్దు నాన్న, నువ్వు ఇంకా చిన్న పిల్లోడివి.
మా అక్క కూతురు వచ్చింది, మా కోడలు. ఇంకో అత్తాని పిలు పిలు,
హాయ్,
ఎవరత్తా ఎవరు
ఈవెన్ పెళ్లి చేసుకుంటున్నా నేను.
మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
ప్రేమించుకున్నాను, ప్రేమ మాది. దా అత్తాని పిలు, అత్తాని పిలు
ఇప్పుడు పెద్దలు నొప్పించి మరీ గుడికెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం.
పిలవను నేను.
పిలు,
అరే ఎవరు మామ, నేనెందుకు పిలుసా?
నేను పెళ్లి చేసుకుంటున్నా ఏమని.
అయితే నేను పిలవను, నాకు తెలియదు.
కాదు, మీ మామయ్యకి పెళ్ళి అయితే మనం ఏమని పిలుస్తాం? ఏమని పిలుస్తాం?
తా
నేనైతే అక్క అనే పిలుస్తా.
వీళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేసేటట్టు లేరు. నా పరిస్థితి ఏంది ఇట్లా అవుతుంది.
అయిపోయింది నాకు పతాం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమై.
సో గైస్ మా ఇంటికి అయితే వెళ్తున్నాము. అరే మై నువ్వు రారా పక్కన, ధైర్యం ఈడ ఉండు.
నువ్వే ఉండాలి కదా మెయిన్.
అదే మీరు జ- మీరు జంటలా మీరు జంటలన్నా
ఇగో ఏమో మా ఇంటి పని మనిషి, జీతం ఇయ్యలే అమ్మా నీకు? ఇంకా ఇంటి ఓనర్ వచ్చింది, ఇంకా ఇక్కడ నుంచి ఈమెనే చూసుకుంటది అంతా.
ఇంటికి పోలేదు.
నేనే అక్క కాబోయే కోడల్ని.
అరే సోను సోను అత్త వచ్చిందా నాన్న? Daddy light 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 mummy mummy నువ్వు లోపలికి. ఏ సోను మమ్మీ ఏడున్నావు దా, కోడలు వచ్చిందా? కోడలు తీసుకొచ్చినాదా? నువ్వు సడన్గా కొంచెం పెళ్లి చేసుకున్నా చెప్పినా కదా చేసుకొని వస్తా ఇంటికని అన్నావు కదా. పిల్లని తీసుకురా పిల్లని తీసుకురా ఎవరినైనా చేసుకో కానీ పెళ్లి చేసుకో అన్నావు కదా, తీసుకొచ్చినా. నీ కోడలు అందరం చూసినావు అనుకో నువ్వు పరిశాన్ అవుతావు.
పిల్ల పిట పిటలాడుతుంది పెద్దమ్మ.
ఆశీర్వాదం తీసుకు తీయడానికి పూలు తీసుకో చేతిలో. ఏంది అట్లా వస్తున్నావు? ఆశీర్వాదం ఇట్లా ఇట్లా
అరే ఏంట్రా ఇది?
తీసుకొచ్చినా.
ఏడా మాకు తెలియకుండానే తీసుకోవచ్చా అట్లా?
ఇగో మరి నాకు నచ్చింది తీసుకొని వచ్చిన.
ఎట్లా?
పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోకపోతే వెళ్ళిపోతామన్నావుగా, ఏమైంది ఇప్పుడు?
అవును, మేము ఎప్పుడు ఎప్పుడో సేపు ఎప్పుడో చేపినప్పుడు చేపిద్దాం, కానీ ఎవరిని అడ్డగోలుగా తోలుకొస్తుందామని మేము అనుకున్నాం అట్లా.
బంగారం నువ్వేం భయపడకు, ఓకేనా? నువ్వు నువ్వు కనిపించకు ఇప్పుడే.
సర్ప్రైజ్.
సోనికరా అత్తమ్మ అను, అత్తమ్మను చెప్పురా, అత్తమ్మ అని చెప్పు, అత్తమ్మ అని చెప్పు, మంచి కదా అత్తమ్మ అని చెప్పు. ఏ చెప్పురా. దా మమ్మీ దా, కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టిరారా, కుడికాలు కుడికాలు.
ఏంటమ్మా ఏ పెళ్లి చేసుకున్నావు, ఏం కథ?
మనం పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో,
నమస్తే అత్తయ్య, ఆశీర్వాదం ఇయ్యండి.
వద్దు పో అబ్బా, ఎంత సిగ్గుగా
ఆశీర్వాదం తీసుకో.
ఏ నువ్వు కూడా రా అంటే
ఇట్లా అసలు ఎందుకు వచ్చినావు?
నొక్కదాన్ని తీసుకోవాలా?
ఎందుకు ప్రేమ్ ఆశీర్వాదం తీసుకో.
మామయ్య మీరు కూడా ఆశీర్వాదం ఇయ్యండి.
ఏం వద్దు పో.
అయ్యో ఏంది?
అయ్యో
కాదమ్మా, ఎక్కడ పెళ్ళి, ఏం కథ, అసలు
ఇగో మమ్మీ
మేము ఎప్పటి నుంచో లవ్
నువ్వెవరు?
ఆగు ఆగు ఆగు, చెప్తా చెప్తా ఆగు చెప్తా ఆగు చెప్తా ఆగు.
చేసుకుంటున్నాం అత్తయ్య.
ఏం చెప్తావు?
నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అన్నావు, చేసుకున్నావు అంటే ఈమెను చేసుకుందాం అనుకుంటున్నా, నేను సీక్రెట్గా అయితే చేసుకున్నా. ఇప్పుడు పెద్దలో ఇగో వీళ్ళు ఇంతమంది వచ్చిర్రు, ఇంతమంది ఊరికే వచ్చిర్రా ఇలా అంతా ఏం పని పాట లేదా వీళ్ళకి?
ఏ ఊరు మీది?
మాది ఇక్కడనే హైదరాబాద్ అత్తయ్య.
మరి ఎందుకు మాకు చెప్పకుండా చేసుకున్నాను?
లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాం.
ఏం లవ్? సిగ్గునా ఉందా ఏమన్నా నేను లవ్ చేసుకున్నా? ఎందు ఎందుకు లవ్ మాకు తెలియకుండా చేసుకుంటా?
మమ్మీ ఆమె ఇప్పుడు నీ కోడలు, నీ కోడలు.
ఏ నడురా ఇక్కడ నడు, ఫస్ట్ నడు, కూడలు లేదు పో.
అయినా మీరు కూడా Gopal చాలా టార్చర్ పెడుతున్నారు కదా.
చాలా మేము మే మేము చూసిన అమ్మాయి చేసుకోవాలమ్మా.
ఆయన చెప్పేసి నా కుల్ల కుల్ల నేనే చెప్పేసిన ఊరికే వీడియోలలో ఎందుకు అంత వైరల్ అవుతున్నావు.
నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పినావా?
అబ్బా అయ్ బాబోయ్.
నేను ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు? ఇన్ని రోజుల నుంచి మనం ప్రేమిస్తా ఉన్నా కాబట్టి పెళ్లి చేసుకోవట్లేదు.
ఈ అందమైన అమ్మాయి ప్రేమించుకున్నావు.
ఆ నా కొడుకుని ప్రేమించుకున్నా.
అయ్యో మామయ్యని కూడా పిలువు Gopal,
ఏ అమ్మాయికి?
మా మామయ్య గారిని పిలవండి అత్తయ్య.
మామయ్య మామయ్య
మీ మామయ్య వద్దు, నువ్వు చక్కదనం వచ్చినావా, ఈ మామయ్య పిలిపించి నీకు ఆశీర్వాదాలు తీసుకుంటావు.
ఎందుకు అత్తయ్య అట్లా మాట్లాడుతున్నారు?
అసలు ఆమె లేడీ కాదు, ఆమె ట్రాన్స్జెండర్. నేను లవ్ చేసిన,
ఎందుకు ఎందుకు వచ్చినావు మా ఇంటికాడ? మేము మేము మాకు చెప్పకూడదు అని
అవును నాకు హక్కు ఉంది కాబట్టి వచ్చిన.
నేను లవ్ చేసిన, నువ్వు ఒక్క మాట మాట్లాడొద్దు.
నువ్వేంద్ర అడ్డం అడ్డం వస్తున్నావు?
అవును నాకు హక్కు ఉంది కాబట్టి వచ్చిన, పెళ్లి చేసుకున్నాం మేము.
ఏం హక్కు ఉందమ్మా నీకు?
పెద్దమ్మ చేసుకుని చేసుకుని మంచిగా పెద్దలు ఈ అందం చూడు, ఆ అందం అది అసలు.
అందం ఉందా? అందం ఏమందం?
ఏమైంది, నాకేమన్నా తక్కువ?
ఏంద్రా నువ్వు చెప్పు.
ఏ ఎందుకు కొడుతున్నావు Gopal?
జుట్టు
మహిని అమ్మా ఇదంతా ఏంది జుట్టు పట్టుకొని ఏంది Gopal ఇదంతా?
సగం వేసుకొని జుట్టు వేసిన మాట్లాడుతున్నావు, సిగ్గుందా నీకేమన్నా?
ఆ అమ్మాయి నాన్న చేసుకున్న పాప
ఇష్టపడ్డారా పెద్దమ్మా?
అవును అత్తయ్య,
నా నాకు కూడా తెలియదు, ఫోన్ చేసి నేను పెళ్లి
ఇష్టపడ్డాను,
నీకు తెలియదా?
చేసుకుంటున్నారా?
మమ్మీ యాడి యాడి
నిజం చెప్పు మహి, ఇట్లా చేయకు.
ఇష్టపడ్డ అమ్మాయి
యాడి సామాన్
మా ఇద్దరిని కలిపిందే ఈయననే తెలుసా. అసలు మా ఇద్దరికి లవ్వే లేకుండే ఫస్ట్ వీడే కలిపిండు మమ్మల్ని.
ఆ నైన్ రోజులు లవ్ చేసిన అమ్మాయి ఎన్ని రోజులు ఇష్టపడ్డ అమ్మాయి ఎటుపోవాలి?
ఏ అమ్మాయి ఉంది చెప్పు, ఏ అమ్మాయి ఉంది?
ఏ అమ్మాయింది?
మేము చూపిస్తాం కదా
ఏ
నువ్వేం చూపావు?
Gopal.
Gopal, నాకు తెలియకుంటే మన బయట కథలు పడుతున్నావా చెప్పు.
ఏ లేదు బంగారం,
ఏంది ఇట్లా కాదు, ఎందుకు ఇట్లా దొబ్బుతున్నావు?
ఇందుకే తీసుకొచ్చినావా ఇంటికి?
నేను ఎవడు రా మనం దొబ్బుతున్నా ఎందుకు పట్టుకొని?
బంగారం నిన్ను మోసం చేస్తున్నా నేను.
అవును మా ఆయన, మా ఆయన కాబట్టి నేను కొట్టుకుంటా తిట్టుకుంటా.
నీ బంగారం ఉన్నాడా నీ అమ్మాయి? నీ నీ అమ్మాయి నీ అమ్మాయి
ఆయన పెళ్ళైనాక నీకు ఒకటి చెప్తున్నా చెప్పు, నేను ఇంట్లో అస్సలు ఉండా,
ఏం చేసుకుంటావు నువ్వు?
ఓకే పెడదాం, కాపురం పెడదాం
వేరే కాపురం పెట్టాలి సరేనా?
పెడతాం పో, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ నుంచి వెళ్ళు.
ఈమెతో నేను పోరు పడలేను.
మమ్మీ.
నువ్వు ఫస్ట్ వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళు.
నువ్వు గయ్యాలత్తలు ఎక్కున్నావు, అసలు యాక్సెప్టే చేస్తలేవు.
అరే మాట్లాడరా,
పెద్దమ్మ
అయినా చెప్పు, ఎందుకు కొడుతున్నావు Gopal ఊకి మహిని?
దగ్గర ఊరుకురికి వస్తున్నావు ఎందుకు మీది మీదకి?
వస్తారు అత్తయ్య.
నిన్ను ఎవరు చేసుకురామన్నాడు?
మరి ఎందుకు మా Gopal మీద అట్లా వెళ్ళిపోతున్నావు డైరెక్ట్?
నువ్వు ఎందుకు పై
మాట్లాడరా,
ఎందుకు ఎందుకు వెళ్తున్నావు?
పైన
మాట్లాడు.
ఏ ఆగు Gopal, మీ నువ్వుకే కొట్టకు, చిన్న పిల్లోడు అసలే.
పెద్దమ్మ ఆగు పెద్దమ్మ,
నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు ఇక వెళ్ళు, బయటకు వెళ్ళండి.
ఎవరు వెళ్ళరు, నేను అస్సలు వెళ్ళను.
నీ ఏడు సంపాదించిన
పెద్దమ్మ ఆగు
మీ ఆశీర్వాదం
ఇల్లు ఇంతగానే వస్తున్నావు.
నా లవ్వు.
తీసుకుందామని వచ్చిన అత్తయ్య.
నీ లవ్ ఏమన్నా సిగ్గుతా పిల్లవు.
ఎందుకు అత్తయ్య అట్లా కొడుతున్నావు Gopal ని?
అవును
ఇంకా కూడా ఎవరు ఆడిపోయాడు.
నా Gopal ఆయనే అత్తయ్య.
ఫస్ట్ బయటకు వెళ్ళు నువ్వు.
ఏమైనా కానీ మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం సరేనా?
నిన్ను ఎవరు రామనిలే ఈడ.
ఆగు.
మీ ఆశీర్వాదం తీసుకుందామని వస్తున్నాం అంతే.
సోను సోను అత్త అని పిలువురా, పిలు అత్త అని పిలు.
కాదు, మేము పేరుకున్నామా ఎటుపోవాలి?
ఏమైంది?
మేము ఇష్టపడ్డ అమ్మాయి, మేము ఇన్ని రోజులు తిరిగిందమ్మా, ఎటుపోవాలి?
ఏ అమ్మాయి లేదు, నాకు తెలియకుండా మన కథ నడిపిస్తున్నావా బయట చెప్పు,
నేను లవ్
నువ్వే ఉన్నావు హీరోని,
ఏదైనా ఉంటే డైరెక్ట్ చెప్పేసే Gopal.
బంగారం, నేను అట్లాంటి తప్పు చేస్తున్నా బంగారం,
మరి ఎందుకు అత్తయ్య అట్లా అంటుంది?
నీ బంగారం అమ్మ.
ఆమెకు తెలియదు.
ఆయన మీరు పెళ్లి పెళ్లి అంటే పెళ్లి చేసి చూపించుకుంటుండు కదా, ఇంకేం కావాలి?
ఏ నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళి మాట్లాడు.
మాట్లాడరా,
పెద్దమ్మ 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 చేసుకొని పెద్దమ్మ ఏముంది?
ఈ మధ్య మాట్లాడు,
కొరికేస్తా, రక్తం దాకేస్తా.
నాతో ఏం మాట్లాడతలే, ఇట్లా నాన్న బంగారం
ఈ మధ్య ఎవరు మాట్లాడతారా? మీరిద్దరు పెళ్లి చేసుకుని నా దగ్గరకు వస్తే ఆమె దగ్గర
మాట్లాడరా, ఒప్పి
ఏందన్నా
ఏందో అందరు దాన్ని కొడతారు,
ఇక్కడ
అంటుంది మరి.
మాట్లాడు, ఒప్పి ఈడ ఒప్పి.
మరి ఏం ముద్దియాలా నీకు?
ఇద్దరు ఆయన కొడతారు. ఏంది
నోట్లో నోరు పెట్టాలా?
ఏ చెప్పరా ఈడ మాట్లాడు.
పెద్దమ్మ అట్లా కాదు అన్న, ఎప్పటి నుంచో కోరుకుంటుండు.
ఆమెకా హీరోని బొమ్మ?
ఛీ, అరే ఏంద్రా?
అయ్యో నాకేం తక్కువైంది చెప్పు ఒక మాట.
నీకేం తప్ప అన్నీ ఉన్నాయి,
ఎందుకు నవ్వుతున్నావు
ఎందుకు అత్తయ్య అంత పెద్ద పెద్ద మాటలు అంటున్నావు చెప్పు?
అన్నీ బాగున్నావు లేపో. నువ్వు ఎందుకు వచ్చినావు అమ్మ?
మా ఏడు జోడి బాగాలేదా?
ఫస్ట్ బాగున్నావు,
వీడి జోడి చాలా బాగుంది.
కలర్ ఒకటి తక్కువ, దాంట్లో ఏమైంది?
ముసలా ఉండవు, నలభై ఏళ్ళ ముసలా ఉండవు. దానికే
నలభై ఏళ్ళ ముసలా ఏంది Gopal?
అసలు? ఆమె ఆమె ట్రాన్స్జెండర్, అర్థమైందా? ఆమె అబ్బాయి అమ్మాయిగా చేంజ్ అయింది.
ఆమెకేనా ఇష్టపడ్డది? ఆమెకేనా ఇష్టపడ్డది సిగ్గు లేకుండా?
ఇష్టం, ప్రేమ,
ఏడలే దేశంలో
ప్రేమ గుడ్డిది పెద్దమ్మ,
ప్రేమ,
ఏమన్నా
పెద్దమ్మ
ప్రేమ.
ఫస్ట్ వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి,
ప్రేమ గుడ్డిది అంటారు కదా,
వెళ్ళిపోవాలా? అరే
ప్రేమ
ఫస్ట్
Gopal కి నా పైన
గుడ్డిదన్నా.
వెళ్ళిపో ఇంటికి,
పుట్టింది.
ఆగ్రా, బట్టలు తీసుకొని రాపోరా,
ఇంట్లోకి వెళ్ళి పో, వెళ్ళిపో
సంచి తీసుకొని రాపో, బెడ్రూమ్లో బట్టలు తీసుకో.
వేరే కాపురం పెడదాం Gopal నిజంగా.
వెళ్ళిపో.
పెడదామని అంటున్నా.
ఏ అక్కడ ఇస్తారా వాడి పనులు ఇస్తారా?
ఈ ఈ వెళ్ళిపోతాయి.
ఇక్కడ ఇక్కడ ఉన్నాయి.
ఈ అరే బాడక ఖాళీ బ్యాగ్ కాదు, బట్టలు తీసుకొని రా.
ఏ నేను చదిరిపోయి
బట్టలు ఇందులో ఉన్నాయి కదా ఆల్రెడీ.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఒప్పుకుంటావా లేదా?
నువ్వు ఆల్రెడీ నాకు చెప్పినావు కదా Gopal.
నాకు వద్దు Gopal అసలు.
నేను ప్రేమించిన, నా గుండెలో తనే ఉంది.
ఏడ పంపించినావు నువ్వు? అంత నీ ఇష్టమేనా? వద్దు పో, వెళ్ళు ఫస్ట్ నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
మరి పెళ్లి చేసుకో, మరి పెళ్లి చేసుకో
ఎందుకు అత్తయ్య
ఇంట్లోకి వెళ్ళాడా?
అన్నావా?
ఆయన
ఆమె జోలికి వెళ్ళక మమ్మీ.
నేను ఎన్ని కట్నం కావాలో ఎన్ని డబ్బులు కావాలని ఇప్పిస్తా, మంచి అమ్మాయి చూస్తా గోపా.
నా ప్రేమ అక్కడే ఉంది, మనసు అక్కడే ఉంది, మనసు అక్కడ.
మంచి అమ్మాయి చూస్తా. ఎక్కడ ఉంది నీ మనసు? ఎన్ని రోజులు ప్రేమించుకున్న అమ్మాయి లేదా?
అరే
వాళ్ళు ఎటు పోయారు అంటున్నా.
ఆల్రెడీ నైట్ చెప్పినావు
పెద్దమ్మ ఒప్పుకో
ఏడికైనా పోనీ
కదా
పెద్దమ్మ,
ఏ సిగ్గులేందా నువ్వు సంపాదించుకున్నావు, బ్యాగ్ వేసుకొని పోతున్నావు.
ప్యాకింగ్ చేసి పెట్టుకున్నా అని చెప్పేసి. అవును, మా ఆయన నేను తీసుకపోతా.
ఏడ పెట్టినావు నువ్వు? ఎప్పుడు చేసినావు నువ్వు?
పెద్ద
బంగారం, నువ్వు అత్త అత్తమ్మతో అలా మాట్లాడొద్దు, కొంచెం కూల్గా మాట్లాడు.
మా ఇంట్లో పెట్టినావా నువ్వు?
అంత ర్యాష్గా మాట్లాడతారా అత్తమ్మతోటి?
ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నావు?
సారీ అత్తయ్య.
ఇప్పుడైనా
చెప్పురా,
పెద్దమ్మ
మాట్లాడుతున్నావు
నేర్పిరా
పెద్దమ్మ
కాదా
నేర్పిరా.
నేను ఎక్కడ నేర్పిస్తా పెద్దమ్మకు?
అత్తయ్య, ఇప్పుడు నీకు ఏం ప్రాబ్లం చెప్పత్తయ్య.
పో
నీకు కట్నం కావాలా?
నువ్వు? ఏ నువ్వు నీ కట్నం వద్దు, నువ్వు వద్దు పో మా ఇంట్లోకి, నువ్వు వెళ్ళిపో.
ఎంత కట్నం కావాలి నీకు? నేను ఇస్తా. ఎంత కావాలో అడుగు Gopal, ఇచ్చేద్దాం.
ఏ
కట్నం తెచ్చిన దాకలాగానే ఉండాలి నువ్వు.
లేదంటే వేరే కాపురం పెడదాం. నేను ఇక్కడ ఉండలేను అమ్మా, గయాల అత్త లెక్కుంది.
పెట్టుకోపో, మాకు అవసరం లేదు, పో.
పెద్దమ్మ పెద్దమ్మ
ఈమె పెళ్ళి అంటే నేను తట్టుకుంటలేదు. అరే ఎందుకు కొడుతున్నావు పాపం?
మాట్లాడు
ఈ చిన్న
అరే నేనేం
మాట్లాడు
పోరని పట్టుకొని ఓకే.
చేయాలనా
మాట్లాడు,
ఏ నువ్వు ఇట్లా
పెద్దమ్మ?
నువ్వేరా అమ్మాయి
నువ్వు ఈడ కూర్చోరా, ఈడ కూర్చో
పెద్దమ్మ
ఒప్పిస్తా అన్నావు కదరా.
కూర్చో.
ఒక నిమిషం ఒప్పిస్తా ఇప్పుడు చూడు, ఇప్పుడు ఒకసారి ఇది
మాకు వద్దురా
మా అమ్మాయిని కూడా
పెద్దమ్మ
అమ్మాయి
ఒక్కసారి పిలిచి మాట్లాడు.
కూర్చో, ఒకసారి కూర్చో,
ఏ ఆయన రాడు,
అమ్మాయి నేను కూర్చోను పో.
ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో, కూర్చో కూర్చో ఒకసారి కూర్చో.
ఏం దొరుకుతుంది?
ఎందుకు Gopal ఇప్పుడే నా పైన సీరియస్ అవుతున్నావు?
ఇప్పుడు ఇప్పుడు ఒక్కగానొక కొడుకు కదా, ఎవరు ఎవరిని చూ చూపించినా చేపియాలి బాధ్యత మీది,
అయితే
మీది.
నేను కూడా ఒక్కగానొక్క కూతుర్నే.
అవునా కాదా?
నేను ఈమెను చూస్ చేసుకున్నా.
ఈమె కూడా ఈమె కూడా ఒక్కగానొక కూతురు, ఎన్ని కట్ ఎన్ని కట్నం అన్నా ఇస్తుంది, ఓకేనా?
అయితే
నీకు ఎంత కావాలి? బంగారం కావాలా?
నువ్వా బంగారం తెచ్చి దాన్నే ఉందా?
ఇట్లనే నారా ఒప్పించేది,
చాలా ఉంది మా దగ్గర.
ఒప్పిస్తా చూడు.
ఇట్లనే నా ఒప్పించేది.
బంగారం తెచ్చి దాన్ని ఏ నువ్వు ఫస్ట్ ఇట్లా నువ్వు బంగారం
ఏం కావాలి అత్తయ్య? నా వల్ల ఏం ప్రాబ్లం అవుతుంది నీకు చెప్పు.
యాడి మమ్మీ, నేను
నీ బంగారం వద్దు, నువ్వు వద్దు. ఏ Gopal నువ్వు మాట్లాడు,
మరి ఇప్పుడే అన్నావు కదా అత్తయ్య,
ప్రేమించిన, నేను
నువ్వు మాట్లాడుకురా.
ఇప్పుడే అన్నావు కదా అరేంజ్ మ్యారేజ్ లో ఇల్లు
ప్రేమించిన
నువ్వు అందు నువ్వు అందుకనే పెళ్లి
కట్నం అదంతా వస్తుందని.
ప్రాణం కన్నా ప్రేమించిన
చేసుకోమంటే ఏ నీకేమైనా ఉండాదే? మా ముందు అయితే నువ్వు నడు ఫస్ట్ బయటకు వెళ్ళు,
మమ్మీ, ప్రేమించిన మమ్మీ. నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అన్నావు కదా,
బయటకు వెళ్ళు. మేము చేపించుకోమా? చేయవా Gopal?
నా లవ్వుని తీసుకొచ్చిన పెళ్లి చేయి ఇప్పుడు నాకు.
మేము చేయవా Gopal?
మరి పెళ్లి చేసుకో అన్నావుగా, అందుకే
Gopal Gopal నేను ఒక మాట చెప్పనా?
నువ్వు ఇష్టం వచ్చింది ఆ రోడ్లో రోడ్లో ఉంటే వచ్చింది
చెప్పు.
ఇక్కడ దండలు దండలు తెప్పి
ఏడో కూడా దండలు దండలు
పుస్తే పుస్తే కట్టేస్తా, మూడు ముళ్ళు ఏడు అడుగులు
నేను ముందే మార్చుకుంటాం అత్తయ్య. నువ్వు కొట్టుకో తిట్టుకో ఏమైనా చేసుకో.
ఏ సిగ్గుండాలి మాట్లాడి దుమ్మురోడు నువ్వు కూడా అట్లా తయారైనా నువ్వు దానిలాగా వేసుకొని
వేసేస్తా. అట్లనే చేస్తా, అట్లనే చేస్తా.
నీ పేరేంది, నీ కథ ఏంది, నువ్వు నీ డబ్బులు ఏంది,
నా పేరు Gopal.
ఇప్పుడు ఏమైంది అత్తయ్య?
నువ్వే ఎట్లా ఉంది?
మా ఇద్దరికి ఈడు జోడి బాగాలేదా?
ఏందన్నా
ఏం చూడరా
ఇది చూడ ఒకసారి.
మాట్లాడరా, మాట్లాడు.
నన్ను
ఏ కొట్ట
ఫోన్ చేసి
ఇంకా లవ్ చేస్తుండు పెద్దమ్మ, మరి అన్న ఇట్లా చేసుకుంటున్నా ఒక మాట చెప్పొచ్చు కదా.
ఎప్పుడైనా తీసుకెళ్ళిండా పెద్దమ్మ?
నువ్వు రోజు ఇంట్లో వస్తున్నావు కదా,
అవు నేను రోజు వస్తున్నా, కానీ ఒక్క రోజు కూడా చెప్పాలా నాకు కూడా.
ఆగరా
అరే కొట్టకు Gopal, చిన్న పోరడు.
అవు చూసారా
నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా రా, ఏడవకు సరేనా?
ఏంటిది?
మమ్మీ, ప్రేమించిన పెళ్లి చేస్తావా చేయవా?
అత్తయ్య
ఏం చేయక నువ్వు చేసుకున్నావు కదా పెళ్ళి.
అత్తయ్య మన కిచెన్ అదే కదా, పాలు పొంగిస్తే కొత్త కోడల్ని కదా.
నువ్వా ఎల్లు సిగ్గుతా. ఏ ఇట్లా నువ్వు,
ఇదే ఓకే.
ఏంది ఏంది నా ఇల్లు, నేను ప్రేమించిన అమ్మాయి.
ఏ నా ఇంట్లో నువ్వు ముట్టుకోకు. నీ ఇల్లు ఏం లేదు.
పాలు ఉన్నాయా లేవా ఫ్రిడ్జ్లో?
ఏ నువ్వు ఏడ తెచ్చినా ఏ పాలు బయటికి వెళ్ళు,
అయ్యో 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 మమ్మీ వదులు మమ్మీ, నువ్వు
అత్తయ్య ఇట్లా ఎందుకు
బయటికి వెళ్ళు. నువ్వు
ఇట్లా నా పెళ్ళాన్ని మ్యాన్ హ్యాండిలింగ్ చేయకు, నా పెళ్ళాన్ని మ్యాన్ హ్యాండిలింగ్ చేయకు.
ఏడ ఏడ తెచ్చినావు పాలు నువ్వు?
పాలు పొంగిస్తా అత్తయ్య, కొత్తగా
ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వా?
పెళ్ళయింది.
నీకా ఎవరు చేపించా నీకు?
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? ఏడవకు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ?
ఏడ చేసినావు నువ్వు పెండి?
ప్రాంక్ ఇది, ఎందుకు ఏడుస్తున్నావు? ఆగు, ఏడవకు,
ఏ నువ్వు లేరా?
ఇగో ఇవే
ప్రాంకే ఇది, ప్రాంక్ ఇది, ప్రాంక్ ప్రాంక్ ఉత్తిదే ఇదంతా.
మంచి అమ్మాయి మంచి అమ్మాయి చేసుకున్నావా కదా? ఏ
ఏడవకు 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 ఏడవకు, ప్రాంకే ఇది.
అంత మంచి అమ్మాయి చేసుకున్నావా? నీకు సిగ్గు తప్పినావా? సిగ్గు లేదు. ఓ నాయనా, ఓ దేవుడా, ఇంట్లో నాకు కాకపోతే మూడు రోజులు ఒక రెండు నెలలు మూడు నెలలు అందుకనే నాకు
ఏడుస్తుంది గాయస్, ప్రాంక్ ఇది, ప్రాంక్.
అత్తయ్య ఈ ప్రాంక్
నటిస్తున్నావు,
ఏ ప్రాంక్ అని చెప్పు, ఏడుస్తుంది.
అని ఎందుకు చెప్తున్నావు?
అందుకనే నటిస్తున్నావు నన్ను నువ్వు.
ప్రాంక్ ప్రాంక్ యాడు యా prank video, prank అని చెప్పినా కదా ఏడోకు.
నీ ఇల్లు ఏడ ఉందే? నువ్వు పాల ముంగిస్తున్నావు ఇంట్లో వచ్చి. ఏం పాకు ఏం లేదు Gopal, ఇక్కడ అమ్మాయి చేసుకొచ్చినా ఏం చేయాలి?
నేను రెగ్యులర్ రోజు వీడియో చేస్తే అట్లనే చేసిన వీడియో యాడు ఈ రో మొత్తం దాడి కరు చుక్కిదో हमार टीम
ఇక్కడ అమ్మాయి చేసుకొచ్చినా,
నిజమే కదా Gopal,
करा ढेर सीरीज आओ ఏ కిదో కరి తిగాడి చిగుతూ
ఇక్కడ అమ్మాయి చేసుకొచ్చినా ఏం చేస్తున్నా? కర్లేదు ఏం భయ కర్లేదు.
యా తిగాడు ప్రాంక్ వీడియో ఆడి తూ కర్ల కర్.
ఏం చేసేది
ఓ మా అమ్మ రోజు నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే ఇట్లా తీసుకొచ్చిన, ఇంకోసారి అడగకు మళ్ళా, ఇంకోసారి నన్ను అడగకు, నా ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటా నేను, ఓకేనా?
ఇట్లా అమ్మాయి తీసుకొచ్చినావు నువ్వు ఎందుకు? అట్లా అమ్మాయి చేసుకొచ్చినావు
అడుగు దా దా వెళ్దాం.
బెడ్రూమ్ లోకి వెళ్దాం బయటకు ఎందుకు ఇంకా?
మా అమ్మ నిజమే అనుకుంటా దా.
ఏ నిజమే కదా.
ఏ
ఏ Gopal ఇట్లా చేయొద్దు, తీసుకొచ్చి నైట్
మై ఏ
నాకు సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
బ్యాగ్ చదువుకున్నావు చెప్పినావు Gopal.
అయ్యో బాబు
కొట్టకి చిన్న పోరండి, మన ఇద్దరం బెడ్రూమ్లోకి వెళ్దాం ఫస్ట్.
అమ్మయ్య నన్ను వదిలేసాను, నన్ను వదిలే
రా Gopal. ఏ ఈడి దాకా తీసుకొచ్చి వీడిని పంపి వీడిని చేసుకోవాలి నేను.
అమ్మ అన్న వద్దనా.
నువ్వు ఇప్పించిన అట్టి పంట అంతా కూడా లేడు.
చీ చీ చీరను నీచి చీ చీ చీ.
మా అమ్మకి సారీ చెప్పు, ఏడిపించినావు కదా నా ప్రాంక్ వీడియో అది నిజమే చెప్పు, సారీ చెప్పు.
సరే నిజంగా ఆశీర్వాదం తీసుకుందాం ఇప్పుడైనా. ఆంటీ సారీ ఆంటీ,
అంటే నేను
ఏం లేదు చెప్పు, సారీ లేదు కానీ వెళ్ళిపో.
ఇదంతా నిజంగా అంటే ఇదంతా ప్రాంక్, నాకు కావాలని ఓకే పెళ్లి చేసుకో అని.
అట్లా అని చెప్పి
ఎందుకని నువ్వు చేసుకున్నావు?
చేసుకోలే అమ్మా అట్లా వీడియో ఉత్తిదే
ఇదంతా ఉట్టుట్టుగా అంటారు కదా అది.
ఉత్తిదే పుట్టుటిగానే నేను ఏడిపిద్దామని వచ్చినాం, ఓకేనా?
ఎందుకు వచ్చినా మరి ఉట్టు ఉట్టుగా అంటే
అంతే.
ఇంకా మా అత్తయ్య ఆ నిజమే అని నమ్మిస్తుంది గాయస్.
అట్లా వచ్చినావు.
మీ అత్తయ్య?
మా అత్తయ్య
ఓకే. ఏ ఏ
ఏ మా అత్తయ్య మా అత్తయ్యనా కాదా?
అమ్మ నాకు సంబంధం లేదు.
నిజం చెప్పాలి నువ్వేనా? మహి మహి నిజం చెప్తాడు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో మహి.
మహి ఆడ కాదు, నీ ఒళ్ళో కూర్చోబెట్టుకో చిన్న పొరడు.
అయ్యో ఊకే పోతే పోతే సరే నా ఒళ్ళో కూర్చో హాయిగా.
ఓయ్ ఆగమ్మా అమ్మా, అమ్మాయి ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావునా?
అరే రా ఒళ్ళో కూర్చుంటు రా రా. నిన్ను ఎత్తుకోవాలా చెప్పు మరి?
ఓ
సైకిల్ ఎత్తుకుంటురా, ఎత్తుకుంటురా, ఏం కాదు.
వద్దు వద్దు వద్దు.
దా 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 ఓకే. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మీరు ఈ వీడియో చూసి మీరు నవ్వుంటే మాత్రం ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా ఏం చేయాలరా?
ఎంత ఏం చేయాలి?
Like
Subscribe, like.
like.
So guys, bye.